జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, గ్యాస్ పై గుర్తుకే, గౌను గుర్తుకే, గ్యాస్ పై గుర్తుకే, గౌను గుర్తుకే. మోదుగు తిరుమలరావు వర్ధిల్లాలి. సర్పంచ్ ఉంగరం గుర్తుకే, సర్పంచ్ ఉంగరం గుర్తుకే. జై కాంగ్రెస్, జై.
రైట్.
గుర్తు గుర్తుంచుకోండి, గుర్తు గుర్తుంచుకోండి, గుర్తు గుర్తుంచుకోండి. గుర్తు గుర్తుంచుకోండి, గుర్తు గుర్తుంచుకోండి. గౌను గుర్తుకే, గౌను గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, గ్యాస్ పై గుర్తుకే, గ్యాస్ పై గుర్తుకే.
తల్లాడ మండలం రెడ్డిగూడెం, దీన్నే కొడవటి మెట్ట అంటారు. ఇక్కడ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న మోదుగు తిరుమలరావుకి ఈ మహిళలందరూ కూడా మద్దతుగా నిలిచి ఓట్లు అభ్యర్థిస్తున్నారు. అందరూ కూడా ఈ యొక్క ఉంగరం గుర్తుకేసి గెలిపించాలని సర్పంచ్ వేడుకుంటుండు. ఆ సర్పంచ్ మాటలో నేను, సార్ మీ గుర్తేంటి, మీరు ఇప్పుడు ఉన్న ఈ ప్రజలకి ఏ విధంగా పిలుపునిస్తున్నారు? రెండు మాటలు చెప్పేసి.
నా పేరు మోదు తిరుమలరావు అండి. నేను కాంగ్రెస్ అభ్యర్థిగా సర్పంచ్ బరిలోని నామినేషన్ వేసి ఉన్నాను. నా యొక్క ఎన్నికల గుర్తు ఉంగరం గుర్తు. ఉంగరం గుర్తుపై మీరు ఓటు వేసి, అమూల్యమైన ఓటు వేసి నన్ను గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాను.
ఓకే. అదే విధంగా మరో అభ్యర్థికి అడిగిపోతున్నాం, మీ గుర్తేంటి?
అంటే నా పేరు మోదు జానకమ్మ, 4వ వార్డుకి పోటీగా ఉందా.
మీ గుర్తేంటి?
గ్యాస్ గుర్తండి.
గ్యాస్ పై, మీ గ్యాస్ పై గుర్తుకు ఓటేయాలని అభ్యర్థిస్తున్నారు. అమ్మ ఇటు రమ్మ, నీది గౌను, నీ పేరు చెప్పు. నవ్వద్దు, నీ పేరు చెప్పు.
నా పేరు అంజలి.
ఎన్నో వార్డు నీది?
5వ వార్డు.
5వ. నీ గుర్తేంటి?
గౌను గుర్తు.
అంజలిది 5వ వార్డు, గౌను గుర్తు. ఇంకా ఎవరన్నారు? అదే విధంగా
గ్యాస్ పై గుర్తండి.
నీ పేరు?
కళావతి. Ward number.
Ward number ఎన్నో వార్డు?
7వ వార్డు.
7వ వార్డు గ్యాస్ పై గుర్తండి. అదే విధంగా వీళ్ళందరికీ కూడా ఒక రథసారథిగా ఉండి గ్రామాభివృద్ధికై నిరంతరం కృషి చేస్తున్న పైడిపల్లి రవి గారితో ముఖాముఖి. సార్ నమస్కారం సార్. ఈ రోజు ఈ వాతావరణం చూస్తుంటే మీరు ఇప్పుడే ఆల్రెడీ గెలిచిన ఉత్సాహంగా ఉంది. ఈ ప్రజలంతా మహిళలందరూ మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి మిమ్మల్ని గెలిపిస్తే ఈ యొక్క గ్రామాన్ని ఏ విధంగా అభివృద్ధి చేస్తారు? ఇప్పుడు మీరు ఎంచుకున్న వ్యక్తి ఒక విద్యావేత్త, ఒక చదువుకున్న వ్యక్తి, అన్ని విధాలుగా తెలిసిన వ్యక్తిని ఎంచుకున్నారు. చాలా మంది విద్య లేని వాళ్ళని ఎంచుకుంటారు, మేము చెప్పు చేతల్లో ఉండాలని చెప్పేసి. కానీ మీరు అలాంటి స్వార్థం చూపించలేదు కాబట్టి మీకు ఈ ప్రజలు గౌరవించి గుర్తించి ఆశీర్వదించి ఈ అభ్యర్థిని గెలిపిస్తే ఈ యొక్క గ్రామాన్ని మీరు ఏ విధంగా అభివృద్ధి చేస్తారు?
ఆల్రెడీ గ్రామం అభివృద్ధి చెందే ఉంది. గతంలో నిర్మల పుస్తకం ఆర్డర్ చేసుకొచ్చినాం, గుడి కట్టినాం, బడి కట్టినాం, అంగన్వాడీ కట్టినాం, అన్నీ మా కాంగ్రెస్ హయాంలో కట్టినాం. ఆల్రెడీ సీసీ రోడ్డు కానీ, పిఎంజేసీ రోడ్డు కానీ, ఆర్ఎన్బి రోడ్డు కానీ, పిఆర్ రోడ్డు కానీ కంప్లీట్గా అభివృద్ధి అయి ఉంది. నెక్స్ట్ గ్రామ పంచాయతీలో అడ్వాన్స్గానే మేము ఎల్ఈడి బల్బ్ కూడా పెట్టించాం రఘురామరెడ్డి గారి సహాయంతో. అది కూడా ఆల్రెడీ శాంక్షన్ అయి ఉంది. రేణుకా చౌదరి గారి ద్వారా డ్రైన్స్ పెట్టినాం, డ్రైన్స్ కూడా శాంక్షన్ అయి ఉంది. ప్రొసీడింగ్ రావడానికి ఎలక్షన్ కూడా అడ్డు ఉంది కనుక ప్రొసీడింగ్ ఆర్డర్ రాలేదు. ఎలక్షన్ రిజల్ట్ రావడం ఆలస్యం. ఈ పనులు మొత్తం పూర్తి చేస్తాం. నిజంగా 5 ఏళ్ల కాలంలో పూర్తి చేయడానికి పనులు కూడా లేవు. మేము ఎత్తులాడుకోవాలి వాస్తవంగా, ఎందుకంటే గతంలో మేము 15 సంవత్సరాలు చేస్తున్నాం కాబట్టి. మేము పూజ దేవాలయాలకి స్థలాలు ఇచ్చినాం, దేవాలయాలు కట్టించినాం, సొంతంగానే చందాలు వేసుకొని ప్రజల సహకారంతో. మ్యాక్సిమం ఏమి ఉండదు, మేమంతా ఎత్తులాడుకోవాలి. అభివృద్ధి చేయాలంటే ఇంకా అభివృద్ధి చేయాలంటే కూడా మేము చిన్న చిన్న జంక్షన్ లాంటివి ఉన్నాయి కదా, అవన్నీ రింగ్ రోడ్ చేద్దాం అనుకుంటున్నాం.
ఇంకా అభివృద్ధి చేసుకోవడానికి ప్రయత్నం చేస్తారు.
రింగులు ప్రతి జంక్షన్లో కూడా రింగులు చేస్తాం. ఇంకా తదితర మిగిలి ఉంటే కూడా మేము సీసీ రోడ్ చేస్తాం.
ఓకే, విన్నారు కదా, ఈ విధంగా గ్రామ అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తానంటూ పగిడిపల్లి రవి గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ సర్పంచ్ ఓటు వేసి గెలిపించాలని కోరుతున్నారు. కెమెరామెన్ ఆర్కేతో ఎస్ న్యూస్ శ్రీనివాస్, రెడ్డిగూడెం, కొడవటిమెట్ట. నమస్కారం. ఏడు వంశీ బావేడి?
ఈ మధ్య లేవట్లేదు అన్నారు.
బాగున్నా బాగున్నా, మీరు బాగున్నారా?
అన్నం రెడ్డి పెళ్లిలో ఉన్నాడు.
అవునా?
ఇదే.
Okay, all the best. Okay.